Audio Jungle.
Welcome to B B C news. B B C అంటే బందారం భాగవతం ఛానల్. నేను మీ హరీష్ పంబాల. కాకుండా సూటిగా చెప్పే దమ్ము ధైర్యం ఉన్న ఏకైక ఛానల్ మా బీబీసీ ఛానల్. ఇప్పుడు మన ముందుకు రాబోతున్నారు రాజకీయ ప్రముఖులు, పేరు మోసిన లీడర్, మాజీ సర్పంచ్ గారు గురిగిల గుండారావు గారు. రండి సార్, కూర్చోండి. హలో సార్, ఎలా ఉన్నారు? బాగేనా? కులాసేనా?
అంతా కుశలమేనండి అంత.
గురిగిల గుండారావు గారు, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు సూటిగా అడుగుదామనుకుంటున్నాను. వాటికి మీరు సమాధానాలు సూటిగా చెబుతారని అనుకుంటున్నాను.
ఓకే, చెప్పండి.
నా మొదటి ప్రశ్న, గత ఎన్నికలలో గెలిచారు, సర్పంచ్ కూడా అయ్యారు, కానీ అభివృద్ధి ఏం చేయలేదు. మళ్ళీ ఈసారి పోటీ చేస్తున్నారు, అసలు ఎందుకు నిలబడ్డారు ఈసారి?
గత ఎన్నికల్లో నిలబడ్డాను, గెలిచాను కూడా వాస్తవమే. ఇప్పుడు కూడా నిలబడతాను, ఖచ్చితంగా నేనే గెలుస్తా. ఈ అభివృద్ధి మాటకు వచ్చావా, అది దేవుడు ఎరుగు.
చెప్పండి సార్, మరి జనాలు ఓట్లు ఎలా వేస్తారనుకుంటున్నారు మీకు?
ఖచ్చితంగా వేస్తారు జనాలు ఓట్లు. ఎందుకంటే జనాలు గొర్రె.
జనాలు గొర్రెలు పిచ్చోళ్ళు అంటున్నారు కదా, మరి మహిళల పట్ల మీ అభిప్రాయం ఏంటి?
మహిళల గురించి నువ్వు అంటున్నావా? మహిళల గురించి నువ్వు చెప్తా విను. మహిళలకు ఎలక్షన్ టైం రాగానే ఒక చీర, ఒక ఉంగురము, ఒక కుంకుమ భరిని ఓటుకు చొప్పున మూడు వందల యాభై రూపాయలు ఇస్తా. తీరా గెలిచిన తర్వాత ఏం చేస్తానంటే, బీడీలు చేయకున్నా బీడీల పింఛన్లు, వయసు లేకున్నా వృద్ధాప్య పింఛన్లు ఇస్తానని హామీ ఇస్తా. తర్వాత ఆ జనాలు, ఆ మహిళలు ఆశావాదులు కాబట్టి ఖచ్చితంగా ఓట్లు వేస్తారు.
మరి తీరా గెలిచాక చేస్తారా?
ఖచ్చితంగా చెయ్యా. వాళ్లకు నీళ్లు రాకున్నా నాకు సంబంధం లేదు. శిఖలు బట్టి నల్ల దగ్గర కొట్టుకున్నా కూడా నాకు సంబంధం లేదు. ఎందుకంటే నన్ను పుకానికేం గెలిపేలే కదా.
మరి మగవాళ్లను ఎలా ప్రభావితం చేస్తారు?
మగవాళ్ళ సంగత మందుకు విందుకు డబ్బుకు లొంగని మొగాడు ఉండడు. కాబట్టి ఒక కోటర్ సీసా, ఒక బిర్యానీ ప్యాకెట్ ఓటుకు చొప్పున మూడు వందల యాభై రూపాయలు ఇస్తా. వాళ్ళు ఖచ్చితంగా ఓట్లు వేస్తారు, నేను ఖచ్చితంగా గెలుస్తా. ఎందుకంటే జనాలు పిచ్చోళ్ళు.
మరి యువత గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఓ యువత, అబ్బో ఆ యువతనా, వీళ్ళు ఏంటంటే చదువుకున్న మూర్ఖులు. ఓటు రాగానే గ్రూపులు కట్టి యువత పేరు చెప్పి పైసలు తీసుకుంటు తప్ప వీళ్ళు చేసేది ఏం లేదు. మళ్ళీ తీరా గెలిచిన తర్వాత ఆ నాయకుడు చెయ్యకపోతే మళ్ళీ ఏం చేస్తారయ్యా? వాట్సాప్లో పెడతారు, ఏమైనా పెడతారు, అగో అది చేయలేదు ఇది చేయలేదు అదని వాళ్ళే చెప్తారు. ఓ యాంకరు, ఒక చిన్న మాట చెప్తా రాజకీయం గురించి, జర ఇను. రాజకీయం అనేది ఒక వ్యాపారం, పెట్టుబడి పెట్టాలి, లాభాలు తీసుకోవాలి.
వ్యాపారం అంటున్నారు కదా, మరి వేరేది ఏదైనా చూసుకోవచ్చు కదా.
చూడు యాంకరు, అన్నం అరిటాకులో తినాలి, తాటాకులో తింటే ఆనందమయ్యా?
ఇంకేం చేస్తారు మరి?
పైసలు పంచుతా, మందు పంచుతా, చివరికి పార్టీ ముసుగులో పోతా, విజయం అనేది.
చూడండి సర్పంచ్ గారు, మీ నెల జీతం ఐదు వేల రూపాయలు. ఇంత డబ్బు ఖర్చు చేస్తున్నారు కదా, మరి ఇదంతా ఎలా సంపాదిస్తారు?
చూడు యాంకరు, జనాలు ఓట్లప్పుడు వాడెంత ఇచ్చిండు, ఈ లీడర్ ఎంత ఇచ్చిండు అని మాత్రమే చూస్తారు. ఇక మూలకున్న ముసలోడు కూడా ఈ ఎలక్షన్ రాగానే చౌరస్తా కాడికి వస్తాడు. ఎందుకంటే సుక్కాశకు వాడు వచ్చి నిలబడతాడు. తర్వాత తీరా గెలిచిన తర్వాత మనము మనని అడిగే నాదుడే లేడు. విషయం చెప్తా వినిగా. ఇక రోజు ఊర్లలో ఉన్న జనాలు ఏం చేస్తారు, పొద్దాక పని పోతారు, తెల్లందాకా టీవీ సీరియళ్ళకు అతుకపోతారు. వాళ్ళకు ఊతోడు సంబంధమే లేదు. ఇంకా రెండవ రోడు యువత. ఇక యువత వాట్సాప్ చూసుకోవడం, ఫేస్బుక్ చూసుకోవడం, ఈ మధ్యలో ఏదో వచ్చింది ఆ వీడియోస్ చేస్తుర్రు, అదేందో టిక్ టాక్, పబ్జి గేము, అందులో లీనమైపోయి వాళ్ళు కూడా ఊరిని పట్టించుకోరు. ఇక నెక్స్ట్ జ్ఞానవంతులు, విద్యావంతులు, వాళ్ళు డబ్బు సంపాదించడానికి బయటి ప్రదేశాలకు వెయ్యరు. వాళ్ళు ఏం చేస్తారు, బయట నుంచి ఇది ఇట్లా చేయాలి, అది అట్లా చేయాలి, మళ్ళీ వాట్సాప్లో వాళ్ళు ఇట్లా చేయాలి అట్లా పెడతారు. వాళ్ళవే అయ్యేది కూడా ఏమీ లేదు. ఎందుకంటే వీళ్ళు చేసేది ఏం లేదు. అప్పుడు ఊరి మీద ఆడిందే ఆట, మనం చెప్పిందే పాట. కాబట్టి మనం చెప్పిందే ఆడిందే ఆట, పాడిందే పాట. ఊరి మీద ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారో వాళ్ళు పట్టించుకోరు. కాబట్టి మనం ఇంత ఎన్కేసుకుంటాం.
నేనేందా, నేను ఇప్పుడిప్పుడు ఎరుగు ఎదుగుటోని, నేను ఇల్లు కొనుక్కోవాలి, నేను కారు కొనుక్కోవాలి, గంతే.
చివరిగా జనానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సూర్యాంకరు, ఇప్పుడు చెప్పిందంతా ఒక ఎత్తు, ఇప్పుడు చెప్పేది ఒక ఎత్తు. నేను చిన్నగా ఉన్నప్పుడు మంచి లీడర్ అయిదాం అనుకున్నా, కానీ జనాలే నన్ను మార్చేసిరయ్యా. ఎట్లా చెప్తా విను. నేను నిజాయితీగా నిలబడతా అంటే ఎవ్వరు కూడా ఓటు వేయరు, నన్ను గెలిపియ్యరు. నేను డబ్బు పంచాల్సిందే, మందు పోయాల్సిందే, దానికే ఇప్పుడు ప్రావీణ్యం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇప్పుడైనా జనాలకు ఒక సందేశం ఇస్తున్నా, నాలాంటి నాయకులు ఎన్నుకోకుండా ఊరికి బాగుపడే నాయకులు ఎన్నుకొని, యువత కూడా ముఖ్యంగా ఆలోచించే విషయం ఏంటంటే డబ్బులు అమ్ముడుపోకుండా, వాట్సాప్లో ఈ వెబ్సైట్లలో నీలం కాకుండా జనా ఊర్లో ఏం జరుగుతుందని, ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది. ఎందుకంటే యువత అనేదే నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కదా, పౌరులు ఉంటేనే ఎక్కువ దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. ఫస్ట్ దేశం, ప్రపంచం, దేశం, జిల్లా, మండలం, ఊరు అని కాకుండా ఊరు, మండలం, రాష్ట్రం, దేశం అన్నప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నాయి. ఇక చెప్పిన విషయం ఇది. ఓకే, thank you. నాకు ప్రచారానికి.
Jungle. Audio Jungle.